ఘట్టమనేని కుటుంబంలోకి ఒక బుల్లి మెంబర్ వచ్చేబోతున్నాడు అంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన మహేష్ బాబు గారి భార్య నమ్రత. మహేష్ బాబు గారి కుటుంబం సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో మనం స్పెషల్గా చెప్పనవసరం లేదు. మహేష్ బాబు గారు, తన కూతురు సితార, తన భార్య నమ్రత అందరూ కూడా వారి లైఫ్కి సంబంధించిన ప్రతి ఒక్క గుడ్ న్యూస్ని వారి సోషల్ మీడియా వేదికగా అందరితో షేర్ చేస్తూనే వస్తున్నారు. మహేష్ బాబు గారి తండ్రి కృష్ణ గారికి ఆదికేశవ అని ఒక తమ్ముడు ఉన్నట్లుగా మనందరికీ తెలిసిందే. తను టాలీవుడ్లో ఎన్నో హిట్ మూవీస్ని ప్రొడ్యూస్ చేసి ప్రొడ్యూసర్గా ఎంతో సక్సెస్ఫుల్గా కొనసాగించాడు టాలీవుడ్లో. ఆదికేశవ కొడుకైన బాబీ ఘట్టమనేని త్వరలోనే తండ్రి కాబోతున్నాడు. 2016లో చంద్రబాబు నాయుడు గారికి దగ్గర బంధువైన ప్రియాంకని పెళ్లాడిన బాబీ ఘట్టమనేని పెళ్ళైన ఎన్నాళ్ళకి తండ్రి కాబోతున్నాడన్న విషయం తెలిసాక ఘట్టమనేని కుటుంబం అంతా ఆనందాలు వెల్లువెత్తాయి. మహేష్ బాబు గారి భార్య నమ్రత ప్రియాంక సీమంతం నుంచి కొన్ని పిక్స్ని షేర్ చేస్తూ ఘట్టమనేని ఫ్యామిలీలోకి ఒక కొత్త మెంబర్ రాబోతున్నారు అంటూ ఇంట్లోనే సింపుల్గా జరిగిన ఆ సీమంతపు ఫంక్షన్ నుంచి కొన్ని ఫొటోస్ని షేర్ చేయడం జరిగింది. వాటిని ఇప్పుడు మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.